Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు కూడా నేను నా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. దైవస్వరం అనేటటువంటి ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నా మాటకి గౌరవించి అనేక మంది దీన్ని షేర్ చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. ఏది ఏమైనా సరే మరి ఈ కడవరి దినాల్లో ఈ సత్యసువార్త అనేకులకు అందాలనే ఒక ఆశ మాత్రమే. దీంట్లో దేవుడు మాత్రమే మహింపరచబడాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఏది ఏమైనా సరే మీరు నాకు సహకరిస్తున్నందుకు, నా మాట ఆలకించి అనేకులకు ఈ వర్తమానాలు పంపుతున్నందుకు ప్రభుపేట మరొకసారి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you. ఈరోజు దేవుని యొక్క మాటను మనం ధ్యానం చేద్దాం. కీడు చేయుట మాను, కీడు చేయుట మాను అనే ఈ వర్తమానాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. చూడండి, పరిశుద్ధ లేఖనముల నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఈ మాట తెలుపబడి ఉంది. చూద్దాం ఒకసారి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణను చేయక దీవించండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ఇతరుల యొక్క కీడును కోరుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే కీడు మాటలు, కీడు చూపులు, కీడు పలుకులు పలుకుతూ ఉంటారు. ఒక వ్యక్తిని మనము కీడు మాట పలికేటప్పుడు విసిరిన బంతి తిరిగి మళ్ళీ మన దగ్గరికి వస్తున్న సంగతి తెలుసు కదా. అలాగే ఒక మాట కీడు మాట పలికినప్పుడు ఆ కీడు తిరిగి మన దగ్గరికి రాదా? వస్తుంది. నీకు సాధ్యమైనంత వరకు కీడు మాట పలకోకుండా వారిని మీరు దీవిస్తే మనకెంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకని ఈరోజు దైవలేఖనం మనతో మాట్లాడింది. మీరు ఆశీర్వాదానికి వారసులవుటకే పిలువబడ్డారు కానీ కీడు చేయటానికి, ఇతరులకు హాని చేయటానికి మీరు పిలువబడలేదని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. దేవుని పిల్లలారా, ఒకరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక సంఘటన. ఆ సంఘటన ఏంటంటే, ఒక తమ్ముడు బైక్ కొనుక్కున్నాడు. ఆ తమ్ముడు బైక్ కొనుక్కొని ఆ బైక్ తెచ్చిన సంతోషంలో గబగబా బైక్ తీశాడు, రోడ్డు మీదకి వెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరి స్నేహితులు వీళ్ళందరూ ఉంటారు కదా, చక్కగా కేక్ కట్ చేశాడు, అంతా బాగుంది. రిటర్న్ వచ్చేటప్పుడు బండి స్కిడ్ అయ్యి పడిపోయాడు. పడిపోగానే మనోడికి మోచేయికి మోచెప్పకి కొద్ది గాయాలైనాయి. కొద్ది గాయాలైతే ఇంటికి వచ్చిన తర్వాత ఆ గాయాలు చూసి వాళ్ళమ్మ బెంబేలు ఎత్తిపోయి ఏమందో తెలుసా, నా కుమారుడు బైక్ తీసినప్పుడు నా ఎదురొచ్చాడు, ఆ ఎదురొచ్చినోడు నాశనం అవ్వ, వాడు పాడుగా నన్ను తిడతాం మొదలుపెట్టింది. అంత ఆశ్చర్యమా చూసారా? అంటే బండి పడేసినందుకు ఎదురొచ్చిన వాళ్ళని తిడుతుంది. అప్పుడు వాళ్ళమ్మ కర్రాకండిగా చెప్పిన మాట ఏంటంటే, అరే బాబు, రేపు పొద్దున్న నువ్వు బండి తీసేటప్పుడు నేను నీకు ఎదురొస్తా అని అంది. సరే అమ్మ రా అన్నాడు. పొద్దున్నే మనోడు బండి తీశాడు, బయటికి వెళ్తాను డ్యూటీకి వెళ్తానికి. వాళ్ళ అమ్మగారు చక్కగా ఎదురొచ్చింది. ఎదురొచ్చిన తర్వాత సాయంత్రం 7 గంటలకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఎక్కడి నుంచి? గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. అమ్మ పలానా బాబు మీ అబ్బాయేనా? మా అబ్బాయేనండి.
మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది, కాలు చేయి రెండు ఇరిగిని, హాస్పిటల్లో ఉన్నాడు, వచ్చి చూడమంది. ఇప్పుడు ఎవరిని తిడుతుందో తెలుసా? గుద్దినోడిని తిడుతుంది, యాక్సిడెంట్ చేసినోడిని తిడుతుంది. మరి ఉదయం పూటేమో ఎదురొచ్చినోడిని తిట్టింది కదా, మరి ఇప్పుడు ఏం కూడా ఎదురొచ్చింది కదా. మరి ఏం ఎదురొచ్చినప్పుడు కాలు చేయి ఇరిగిపోయింది. ఎవరో ఎదురొస్తే చిన్న చిన్న గాయాలైన, వాళ్ళ తల్లి ఎదురొస్తే కాలు చేయి ఇరిగిపోయింది. ఇప్పుడు ఏమంటుందో తెలుసా? ఎదురొచ్చిన గుద్దినోడిని తిడుతుంది, ఎదురొచ్చింది ఏమని ఏమనుకోవట్లేదు. ఒక కీడు తలవటం అనేది ఎంత బాధాకరమైన విషయం దేవుని బిడ్డలారా. ఒక వ్యక్తి మనం కీడు తలవకూడదు, ఆ కీడు మనకు కొడుతుంది. చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం, మన పల్లెటూరు ప్రాంతాల్లో కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారంటే కొన్ని దిగదుడిచిన వాటిని 4 రోడ్ల సెంటర్లో పోస్తారు. అంటే మీకు తొలగిపోయినటువంటి కీడు ఇంకొకటికి రావాలనే కదా. ఆ కీడు వల్ల మీకు ఏమన్నా వాళ్ళు ఏడ్చిన కన్నీరు మీకు తగలదా? వారు బాధపడిన బాధ మీకు రాదా? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని ఆశీర్వాదం చెప్తే ఇతరుల కీడు తలటం ఎందుకు? దేవుని యొక్క వాక్యం ఒకసారి చూద్దాం చూడండి. రోమపత్రిక ఎంత చక్కగా దేవుని మాటలు ఉన్నాయో చూడండి. రోమపత్రిక 12వ అధ్యాయము 17వ వచనం నుంచి నేను చదువుతాను, చాలా జాగ్రత్తగా ఆలకించండి. కీడుకు ప్రతి కీడుని చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి. కీడుకు ప్రతి కీడు ఎప్పుడు కూడా చేయకూడదు. మరి ముఖ్యంగా మనుషుల దృష్టికి యోగ్యమైనది మంచిదేదో అది చేయడానికి మనం ముందుకి రావాలి. అంతేకాదు, శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో ఎలా ఉండాలో తెలుసా? సమాధానముగా ఉండుడి, సమాధానంగా ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోగం ఒకటైతే ఒకళ్ళ మీద మనం కోపం పెట్టుకుంటాం. ఇది ఎంతవరకు సాధ్యం? ఇది ఎంతవరకు మంచిది? ఈరోజు ఆలోచన చేయి దేవుని బిడ్డ. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి నీవు, నీకు కనువిప్పు కలగాలని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఇష్టానుసారంగా జీవించడానికి కాదు. కనుక ఎవరికి కీడు చేయొద్దు, కానీ మేలు పలుకు. ఇంకేమంటున్నాడు తెలుసా? ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకున్నాక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుకున్నట నా పని, నేను ప్రతిఫలమును నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. దేవునికి అవకాశం ఇవ్వాలి. నువ్వే పగ తీర్చేసుకుని నువ్వే కొట్లాడికి వెళ్ళిపోతాం కాదు. దేవునికి కూడా ఒక అవకాశం ఇస్తే దేవుడు ఏం చేయబోతున్నాడో మనం చూద్దాం. దేవుడు మంచిగా చేస్తాడండి, అన్యాయస్తుడేమి కాదు. అలాగే చూడండి, కాబట్టి నీ శత్రువులు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిక కొని ఉంటే అతనికి దాహమిమ్ము. అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పుల కుప్పలుగా పోయిదువు. కీడు వలన జయింపక మేలు చేత ఏం చేయాలో తెలుసా? కీడుని జయించుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటంట? కీడు వలన జయించటం కాదు, మేలు చేత కీడుని మనము జయించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఈరోజు ఈ వాక్యం చేత నువ్వు బలపడ్డావని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా సరే మనమందరం కూడా దేవునికి మన ఉన్నతమైన దాన్ని మనం ఇవ్వాలి. ఆ సమయాన్ని ఇచ్చి దేవుని యొక్క సన్నిధిలో మనము చాలా వినయం కలిగిన వారమై దేవుడు మనకిచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. కీడు చేయటం మానండి, కీడు మాటలు మానండి. సాధ్యమైనంత వరకు ఎదుటివారికి మేలు చేయటానికి మేలు కలిగేటటువంటి మాటలు, కృపావాక్యాలను పలకాలను కోరుకుంటూ దేవుడి ఉదయకాల సమయంలో మిమ్మల్ని సమృద్ధిగా వాక్యం చేత నింపి, పరిశుద్ధాత్మతో నింపి మిమ్మల్ని దీవెనకరంగా ఉంచాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. దానికి ముందుగా మర్చిపోకండి, ఈ వర్తమానాలు అనేకులకు షేర్ చేయండి, అనేకులు వారు వీక్షించేటట్టు చూడండి. మా కోసం ప్రార్థన చేయండి, సహకరించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు నాయన. కీడుకు ప్రతి కీడు కాక అయ్యా ఇదిగో తండ్రి, మేలు చేత కీడును జయించు వారముగా మమ్మలను ఉంచండి. ఉదయకాల సమయమునే వాక్యం ఆలకించిన బిడ్డలు, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను మీరు దీవించండి. వారు ఏ ఏ వృత్తుల్లో ఉన్నారో, ఏ ఏ పనిపాట్లు చేస్తున్నారో వాటన్నిటిలో కూడా వారు ప్రభు ఆశీర్వాదమును పొందుకున్నట్లు సహాయం చేయండి. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని ఈ రోజంతా కూడా ప్రభు నీ ఆత్మచేత వారిని నడిపించి నీ కృపా వాత్సల్యత చేత నీ బిడ్డలను బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మనల్ని అందరూ దీవించును గాక. God bless you. God bless you all.